అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే లోపలికి వస్తున్నాడు జోసెఫ్. లోపల మాటలు వినబడటంతో లోపలికి వెళ్దామా వద్దా అనే ఆలోచనతో అక్కడే నిలబడ్డాడు. అక్కయ్య కుటుంబం పతనమవటంతో వెంకటేష్ ఆఫీస్కి సరిగ్గా వెళ్ళటం లేదు. అందువల్ల అమల చాలా బాధకు గురయింది. ఆఫీస్లో చాలా పనులు ఆగిపోయున్నాయి. సుదర్శనమూర్తి దగ్గర ఫిర్యాదు వచ్చింది. అతను కూతురు దగ్గరకు వచ్చాడు. ఏమ్మా, అల్లుడు ఎప్పుడు మామూలు మనిషి అయ్యి రెగ్యులర్ జీవితంలోకి వస్తాడు? అతని చుట్టూ చాలా బాధ్యతలు ఉన్నాయి. నేను మాట్లాడతాను నాన్న. శోకంగా సోఫాలో కూర్చున్న భర్త దగ్గరకు వచ్చింది అమల. వెంకటేష్ దగ్గర మాట్లాడటం మొదలుపెట్టింది. ఎప్పుడు పనుల మీద శ్రద్ధ పెడతారు? నాకు ఇష్టం లేదు. మీ ఆవేదనను అర్థం చేసుకోగలను. అందుకోసం వేల మంది కార్మికుల జీవితం ప్రశ్నార్థకం అవ్వచ్చా? దాని గురించి నేను బాధపడటం లేదు. ఇలా మాట్లాడటం న్యాయంగా ఉందా? నా బంధుత్వాలు అన్నీ పోయినాయి. నేను అనాథగా నిలబడ్డాను. ఏ, మీకు సహాయం చేయడానికి నేను లేనా? నన్ను మీరు మనిషిగా లెక్క వేయటం లేదా? వెంకటేష్కి కోపం వచ్చింది. లేదు, లెక్క వేయటం లేదు. నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. డబ్బు కోసం, నిర్బంధం కోసం చేసుకున్నాను. దేనికోసం నన్ను నేను త్యాగం చేసుకున్నానో అదంతా వృధా అయ్యింది. నాకు జీవించడానికే నచ్చలేదు. గబుక్కును లేచాడు. ఆ గది నుండి తన గదికి వెళ్ళాడు. అది మేడపై నుండి చూశారు సుదర్శనమూర్తి. గుమ్మంలోకి వచ్చి నిలబడ్డ జోసెఫ్ ఇదంతా విన్నాడు. వెంకటేష్ మాటలు అతనిలో వికారం పుట్టించింది. కడుపు తిప్పుతున్నట్టు అనిపించింది. లోపల అమల ఏడవటం గమనించాడు. సుదర్శనమూర్తి గారు కూడా అమల ఏడవటం గమనించారు. ఆయనలో ఉన్న వేదన ఆవేశంగా మారటం మొదలుపెట్టింది. వెంకటేష్ బయటకు వెళ్ళటానికి రెడీ అయ్యి హాలుకు వచ్చినప్పుడు, అల్లుడుగారు ఆగండి, నేను కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? మీ అక్కయ్య కుటుంబం నాశనం అయ్యుండొచ్చు, కానీ దానికి కారణం మేం కాదు. నా కూతుర్ని దండిస్తే ఇక ఊరుకునే ఉండను. వెంకటేష్ వెనక్కి తిరిగాడు. మావయ్య, నాకు ప్రేమ ఒకటే తెలుసు. మీకు డబ్బు తప్ప ఏమీ తెలియదు. సుదర్శనమూర్తికి ఆగ్రహం ఎక్కువైంది. మాటలు తిన్నగా రానివ్వండి అల్లుడు గారు. ఆ డబ్బు మీకు అవసరం వచ్చింది కదా, మీరే వెతుక్కుంటూ వచ్చారు. మిమ్మల్ని ఎవరూ కట్టేసి లాక్కు రాలేదు. మీ స్వార్థం కోసం నా కూతురు మెడలో తాళి కట్టారు. గబుక్కుని తిరిగాడు వెంకటేష్. అవును, నా బావ తీసుకున్న పెద్ద అప్పుకు డబ్బులు కట్టడానికి, ఆయన జైలుకి వెళ్లకుండా అడ్డుకోవడానికి డబ్బు అవసరం ఉండి మీ అమ్మాయి మెడలో తాళి కట్టానండి. ఈరోజు మా అక్కయ్య పరిస్థితి చూశారు కదా, చూసి కూడా ఎలా ఇలా మాట్లాడగలుగుతున్నారు అని చెప్పేసి మామగారి జవాబుకు ఎదురు చూడకుండా బయటకు నడిచాడు. గుమ్మం దగ్గర కనబడ్డ జోసెఫ్ను చూసి, రా జోసెఫ్, మనం బయటకు వెళ్దాం అన్నాడు. కారులో వెళ్తూ సార్ అని వెంకటేష్తో మాట్లాడబోయాడు జోసెఫ్. నువ్వేం అడగబోతావో నాకు తెలుసు, నేనే చెప్తాను. అప్పుడే నా మనసులో ఉన్న భారం తగ్గుతుంది. అంతవరకు నువ్వు సిటీలోనే తిరుగు. జరిగిన సంఘటనలను వెంకటేష్ చెప్పడం మొదలుపెట్టాడు. మనసు బాగుండక ఒకరోజు సముద్ర తీరాన కూర్చున్నాను.
ఎలా అప్పులు తీర్చబోతాను? బావ మోహన్ రావు మంచి మనిషి కాదని అతన్ని పెళ్లి చేసుకునేంతవరకు అక్కయ్యకు తెలియదు. తెలుసుంటే అక్కయ్య అతన్ని పెళ్లి చేసుకునేదా? ఇప్పుడు అప్పుల వాళ్ళు ఇంటి మీదకు వచ్చి కూర్చున్నారు. ఒకటా రెండా, ఏకంగా 15 లక్షలు. అప్పు కట్టకపోతే మోహన్ రావు బావను జైల్లో పెడతారు. అప్పుడు అక్కయ్య పరిస్థితి? 15 రోజుల్లో అప్పు మొత్తం కట్టాలని చెప్పారు. ఏం చేయను, ఎలా కట్టను అనే కలతతో ఏం చేయాలో తెలియక కూర్చుని ఉన్న నాకు ఒక అమ్మాయి సముద్రంలోకి దిగటం కనబడింది. చీకటి సమయం. లేచి పరిగెత్తాను. అంతలో ఆ అమ్మాయి వేగంగా లోపలికి దిగిపోయింది. నేను కూడా పరుగు పెట్టి వెళ్ళి ఆమెను కాపాడాను. ఆమె చెప్పిన అడ్రస్కు బంగ్లాకు తీసుకువెళ్ళాను. ఆ అమ్మాయే అమల. ఆమె ఆత్మహత్య ప్రయత్నం గురించి తెలుసుకున్న ఆమె తండ్రి సుదర్శనమూర్తి వణికిపోయి ఏడవటం మొదలుపెట్టాడు. నేను కారణం అడిగాను. చెప్తానండి, నాకు అన్ని వసతులు ఇచ్చిన ఆ దేవుడు నా కూతురికి ఇవ్వవలసింది ఇవ్వలేదు అన్నాడు ఆయన. అలా అంటే ఆమెకు 18 ఏళ్ల వయసు వచ్చినా ఇంకా పుష్పవతి కాలేదు. ఒక డాక్టర్ ఆమెను కలిసినప్పుడు పరిశోధనలు చేశారు. అమలకి గర్భసంచినే లేదు. ఒక ఆడదానికి జీవితంలో దొరికేవేవి అమలకు దొరకదని అర్థం చేసుకున్నాను. ఇది ఆమె మనసులోకి దూరి ఆమెను తీవ్రమైన చిత్రవదకు గురి చేస్తుంది. అందుకే ఆమె చచ్చిపోవాలని నిర్ణయానికి వచ్చింది. తప్పండి, మీరు పుట్టిందే ఏదో ఒకటి సాధించటానికి. వారసుడు కావాలంటే రేపు దత్తత కూడా తీసుకోవచ్చు అంటూ మాట్లాడి ఆమె మనసులో జీవించాలనే నమ్మకాన్ని కలగజేశాను. నా మాటలతో ఆనందపడిన ఆమె నన్నే పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. తన ఆశను తండ్రితో చెప్పింది. 2 రోజుల తర్వాత సుదర్శనమూర్తి కబురు పెట్టారు. నేను వెళ్ళాను. మా అమ్మాయి నిన్నే పెళ్లి చేసుకోవాలని పట్టుబడుతుంది, ఏమంటావు? హఠాత్తుగా అలా అడిగేసరికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. లేదు సార్, నేను పీకల్లోతు అప్పుల్లో ఉన్నాను. నేనంటే నేను కాదు, మా బావ చేసిన అప్పును నేను 15 రోజుల్లో తీరుస్తానని ఒప్పుకున్నాను. ఆ పని మీదే ఉన్నాను. అది పూర్తి అయ్యేంత వరకు నేను దేని గురించి ఆలోచించలేను అని నిజాన్ని చెప్పేశాను. హోస్, ఇంతే కదా, ఆ డబ్బు నేనిస్తాను, ఇప్పుడే ఇస్తాను, నా కూతుర్ని పెళ్లి చేసుకో ప్రాధేయపడ్డారు సుదర్శనమూర్తి. అది కాదు సార్. చెప్పు, సరిపోదా? ఇంకా ఎంత కావాలి చెప్పు, గంటలో ఇస్తాను. కానీ నా కూతుర్ని మాత్రం కాదనకు. అది కాదు సార్, నా చిన్నతనంలోనే నా తల్లిదండ్రులు చనిపోతే మా అక్కయ్య నన్ను కాపాడింది, చదివించింది. ఇప్పుడు మీ అమ్మాయి కోసం నా అక్కయ్యను వదులుకోలేను. పెళ్లి తర్వాత మా అక్కయ్య నాతోనే ఉంటుంది, మా బావ కూడా నాతోనే ఉంటాడు. వీళ్ళందరినీ నేనే కాపాడాలి. వసతిగా జీవించిన మీ అమ్మాయి అక్కడికొచ్చి నాతో పాటు కష్టాలు పడాలి. చూడు వెంకటేష్, ఇదేనా నీ సమస్య? దీనికి విరుగుడు నా దగ్గరుంది. నేను 5 వ్యాపారాలు నడుపుతున్నాను. వయసు పెరగడంతో ఈ మధ్య కొంత తడబడుతున్నాను. మా అమ్మాయికి త్వరగా పెళ్లి చేసి వచ్చే అల్లుడు దగ్గర నా బాధ్యతలన్నీ అప్పగిద్దామని అనుకున్నాను. కానీ మా అమ్మాయికున్న లోటు తెలిసిన తర్వాత ఎవరూ ముందుకు రావటం లేదు. మా అమ్మాయికి జీవితం ఇవ్వు, నీ సమస్యలన్నీ నేను తీరుస్తాను అన్నారు. ఏం జవాబు చెప్పాలో తెలియక మౌనంగా ఉన్నాను. మళ్ళీ ఆయనే మాట్లాడారు. ఏం వెంకటేష్, నీ సమస్యలు ఎలా తీరుస్తానని ఆలోచిస్తున్నావా?
మీ బావ చేసిన అప్పు మొత్తం తీర్చడానికి నీకు నేను డబ్బులు ఇస్తాను. నిన్ను నా కంపెనీలకు ఎండీ చేస్తాను. నీ అక్కయ్య బావ నీతోనే ఇక్కడే ఉండొచ్చు. మీ బావకు మన కంపెనీలో ఒక మంచి ఉద్యోగం ఇద్దాము. నాకు ఒక్కతే అమ్మాయి కనుక ఆమెను విడిచి నేను ఉండలేను. ఇంత పెద్ద ఇల్లు వదిలేసి మీరు బయట ఎక్కడో ఉండటం దేనికి? ఆ టైంలో నాకు మా బావ అప్పు, మా అక్క జీవితం తప్ప ఇంకేమీ గుర్తుకు రాలేదు. నేను పెళ్లికి ఒప్పుకున్నాను. నా బావను జైలు పాలు అవ్వకుండా చేయడానికి, అక్క జీవితంలో దీపం వెలిగించడానికి నాకు డబ్బు అవసరం, పెద్ద మొత్తం. అందుకోసమే ఆమె మెళ్ళో తాళి కట్టాను. ఈ త్యాగంలో స్వార్థం ఉంది. అదే సమయం దీని వెనుక అతిపెద్ద ద్రోహం దాగుంది. చెప్పడం ఆపాడు వెంకటేష్. ఏమిటది? అడిగాడు జోసెఫ్. మేరీ అనే అమ్మాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. ఆమెతో పెళ్లికి కూడా సన్నాహాలు పూర్తి చేశాను. ఆమెను రిజిస్టర్ ఆఫీస్కి రమ్మని చెప్పాను. నా బావ పరిస్థితి కారణంగా ముందు రోజు రాత్రి అక్కయ్య తన కుటుంబానికి విషమిచ్చి తాను చనిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె నేను కాపాడే తీరాలి. అమ్మలాగా ఉండి నన్ను పెంచి చదివించి మనిషిని చేసిన అక్కయ్య ముఖ్యమా, మేరీ ముఖ్యమా? అక్కయ్యే విజయం సాధించింది. నేను రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళలేదు. మేరీ రిజిస్టర్ ఆఫీసులో నా కోసం కాచుకుని కాచుకుని నేను వెళ్ళకపోవటం వలన అవమానపడిన కారణంగా ఆమె తన జీవితాన్ని ముగించుకుంది. ఈ వార్త నాకు ఎప్పుడు తెలిసిందో తెలుసా? అమల మెళ్ళో తాళి కట్టిన తర్వాత. అక్కయ్య కుటుంబం బ్రతికింది జోసెఫ్, కానీ నేను చచ్చిపోయాను. ఒక అమ్మాయి చావుకు కారణమైన పాపాత్ముడిని అయిపోయాను. ఆ పాపం వలన అక్కయ్య కుటుంబం ఈరోజు నాశనమైపోయింది. మేరీ కడుపు మంట ఊరికే వదలదు. అది నన్ను నాశనం చేస్తుంది. నేను నాశనమైపోవాలి. అదే నేను చేసిన పాపానికి పూర్తి పరిహారం. తల పట్టుకుని ఏడుస్తూ కూర్చున్నాడు. జోసెఫ్ కారును పక్కగా ఆపాడు. జోసెఫ్ గబుక్కున కారులో నుండి దిగాడు. కారు మీద ఆనుకుని నిలబడ్డాడు. ఏడుపును దిగమింగుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. చూశావా అన్నయ్య, తల్లిలాగా పెంచిన అక్కయ్య కుటుంబం నాశనం అవ్వకూడదని తనని తాను త్యాగం చేసుకున్నారు ఆయన. ఇది ద్రోహం కాదే? దీన్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోకుండా ఆయన మీద పగ తీర్చుకుంటానని బయలుదేరిన నువ్వు ఆయన మీద పగ తీర్చుకునే పేరుతో ఏమీ తెలియని ఆ పసిబిడ్డని, ఆయన అక్కయ్యను దండించావు. ఇది న్యాయమా చెప్పు? నేను ఆ రోజే చెప్పాను, ఆయన చాలా మంచివారు. ఏదో తప్పించుకోలేని నిర్బంధం వల్ల ఆయన నన్ను వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకుని ఉంటారు. నా చావుకు ఆయన కారణం కాదు. నేను తీసుకున్న నిర్ణయం ఆయన మీద పగవద్దు, ఆయన్ని ఏమీ చేయకు అని చెప్పాను. ఇప్పుడు ఏమైందో చూడు. మేరీ రూపం జోసెఫ్ని కుదిపింది. జోసెఫ్ ఇంటికి వెళ్దాం. వెంకటేష్ పిలుపుతో కళ్ళు తుడుచుకుని కారులోకి ఎక్కాడు. కారు తోలుతున్నంతసేపు ఇద్దరి మధ్య మాటల్లేవు. జోసెఫ్ మనసు అతన్ని కొంగదీసింది. అయ్యగారు చెప్పు జోసెఫ్. అయ్యగారు, మీరు డబ్బు కోసం తాళి కట్టారు. ఇప్పుడు మీరు నాశనమైపోతే అది డబ్బు ఇచ్చిన వాళ్లకు మీరు ద్రోహం చేసినట్లు అవదా? జోసెఫ్, వద్దయ్యగారు, చనిపోయిన వాళ్ల కోసం బ్రతుకున్న వారిపైన పగ తీర్చుకోకండి. ఈ అమ్మగారు ఏ పాపమూ చేయలేదు. అమ్మగారిని దండించకండి. ఈమెతో మనస్ఫూర్తిగా కాపురం చేయండి. అన్ని పాపాలకు అదే పరిహారం. మీ త్యాగానికి అదే మర్యాద. నేను చెప్పేది తప్పైతే నన్ను క్షమించండి. వెంకటేష్ను ఇంట్లో దింపేసి ఇంటికి బయలుదేరాడు జోసెఫ్. అతని మనసు అతన్ని వేధిస్తూనే ఉంది. వెంకటేష్ అక్కయ్య కుటుంబం నాశనం అవటానికి నేను కారణమయ్యానే తప్పు. నా పగ ప్రతీకార భావం ఈ క్షణమే కాలి బూడిదైపోవాలి. నేను మనిషిగా మారాలి. నా జీవితాంతం వీళ్లకు పని చేయటమే నేను చేసిన పాపానికి పరిహారం.
గోపాల్ దగ్గర వెంటనే ఈ విషయం చెప్పాలి. మరుసటి రోజు పొద్దున్న జోసెఫ్ పనిలోకి వచ్చిన వెంటనే అమల అతని దగ్గరకు వచ్చింది. నమస్తే అమ్మగారు, చాలా thanks అన్నయ్య మీకు. అన్నయ్యనా? అవును, మీరు మాట్లాడిన తీరు ఆయనలో పెద్ద మార్పు తీసుకొచ్చింది. నిన్ను బాగా చూసుకోవటమే నేను చేసిన పాపానికి పరిహారం అంటూ 10 సార్లకు పైన నాతో చెప్పుంటారు. నాలో కొత్త ఉత్సాహాన్ని ప్రేరేపించిన మీరు ఇంటికి డ్రైవర్ అయ్యుండొచ్చు, నాకు మాత్రం అన్నయ్యే, సరేనా? చేతులెత్తి దండం పెడుతూ చెప్పింది అమల. ఆ చోట అమలకు బదులు చెల్లెలు మేరీ కనబడింది జోసెఫ్కి. నా మేరీ చావలేదు, అమల లోపల దూరిపోయింది. ఈ ఆనందం జీవితాంతం ఉంటే చాలు. చాలా thanks చెల్లి. చాలా రోజుల తర్వాత ఆనందపడిన జోసెఫ్ హాయిగా నవ్వుకున్నాడు. అమల లోపలికి వెళ్ళిన తర్వాత కారు తాళాలను టీపా మీద ఉంచి మరింత హాయిగా నవ్వుకుంటూ ఇంటి బయటకు వచ్చి ఆటో ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సుందరి కొడుకుని నీళ్లలో ముంచి చంపింది నేనేనని చెప్పి లొంగిపోయాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.